తిరుప్పావై 23వ పాసురం మహావిష్ణువును కీర్తిస్తూ గోదాదేవి మూల ద్రావిడంలో గానం చేసిన 30 పాసురాల గీత మాలికే తిరుప్పావై. విష్ణు భక్తులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. ధనుర్మాసంలో నేడు 23వ రోజు. ఈ మాసంలో అమ్మ ఆండాల్ తల్లి రంగనాథుణ్ణి తన భర్తగా పొందడానికి వ్రతాన్ని ఆచరిస్తూ పాసురాలను రచించింది. ఈ పాసురాలనే తిరుప్పావై అంటారు. ఈరోజు తిరుప్పావై 23వ పాసురం. ఆ పాసురం యొక్క అర్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకుని పరుండి నిద్రిస్తున్న సింహం మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదిశలా పరీక్షించినట్లును, పరిమళము గల తన జూలు నిక్కబొడుచునట్లు అటు ఇటు దొర్లి లేచి తన శరీరమును బాగా సాగదీసి ఒళ్ళు విరుచుకుని ఒక్క పెట్టున గర్జించి గుహ నుంచి రాజ టీవీతో బయటకు వచ్చిన విధంగా అతసీ పుష్పము రంగున కలిగిన ఓ స్వామి, నీవు నీ భవనం నుండి ఆ సింహరాజము రీతినా వచ్చి మనోహరంగా అలంకరించబడిన ఈ దివ్య సింహాసనమును అలంకరించవలే. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలే, ఎరిగి మా అభిష్టాన్ని అనుగ్రహించవలే అని స్వామిని గోపికలతో కూడిన ఆండాల్ తల్లి తన మనోభీష్టాన్ని తెలియచేసింది. ఈరోజు ఆండాల్ తల్లి ఒక సింహం తన గుహలోంచి బయలుదేరి ఎట్లా వస్తుంది అనే అద్భుత వర్ణన ఈనాటి పాటలో తెలియజేస్తుంది. అందుకే ప్రకృతి గురించి అధ్యయనం చెయ్యాలి అన్నా తిరుప్పావై చదవాలి. సాహిత్యం తెలియాలి అంటే తిరుప్పావైలోకి రావాలి. ఉపమానోపమేయాల గురించి తెలియాలి అంటే తిరుప్పావై చదవాలి. ఇక ఇది అది అని నియమం లేదు అన్నట్లుగా సవాలు విసురుతుంది తిరుప్పావై. అన్నిటికీ ఇది మూలం. ఇక్కడి నుంచే బయటకు వచ్చినవి మాత్రం మనకు సాక్షాత్కరిస్తాయి అని చెప్పవచ్చు. ఈరోజు అమ్మ స్వామి సన్నిధానానికి చేరి స్వామిని మేల్కొల్పే పాసురం. భగవంతుణ్ణి చేరే వరకే శాస్త్రం. ఇక చేరిన తర్వాత శాస్త్రానికి ప్రాధాన్యం లేదు. లోకంలో మనకు తెలుసు, ఎలాగైతే వివాహం జరిగే వరకే శాస్త్రం, ఇకపై శాస్త్రాలు వర్తించవు. ఇరువురి ప్రేమ విషయంలో అలాగే భగవంతుణ్ణి చేరే వరకు ఎన్నో నియమాలు ఉంటాయి, ఎన్నో రకాల పరీక్షలు ఉంటాయి. ఇక భగవంతుడి సన్నిధానానికి చేరాక ఇక భగవంతుడు భక్తుల పట్ల సర్వాత్మనా చెందే ఉంటూ తన వాళ్ళు ఆదేశించినట్లు ప్రవర్తిస్తూ ఉంటాడు.
ఈ విషయాన్ని మనం రామాయణంలో కూడా గమనించవచ్చు. రాముడు విభీషణ్ణి అనుగ్రహించాల్సి వచ్చింది. మొదట తన అభిప్రాయం చెప్పడం, లక్ష్మణ సుగ్రీవాదులను ఒప్పించడం, తరువాత సుగ్రీవుణ్ణి పంపి విభీషణ్ణి రప్పించడం ఒక పెద్ద ప్రక్రియ సాగింది. లోచనాభ్యాం పీబన్నివా అంటూ ఒక కంటి చూపుతో తను విభీషణునికి రక్షణ ఇవ్వడంలో జరిగిన కాల విలంబాన్ని తెలుపుతూ దగ్గరకు తీసుకున్నాడు. అలాగే మన వాళ్ళంతా స్వామి సన్నిధానానికి చేరగానే స్వామి తన స్వతంత్రాన్ని పక్కకు పెట్టాడు. శరణు అంటూ వచ్చిన విభీషణుడికి రాముడే దాసుడై విభీషణుడు చెప్పినట్లే చేశాడు. విభీషణుడు రాముణ్ణి చేరడానికి శరణాగతే మార్గం అయినందున అదే మార్గం రాముడికి చెప్పాడు. సముద్రుడికి శరణాగతి చేయడం ఆ సముద్రుడు అర్హుడా కాదా అని కూడా చూడలేదు రాముడు. ఇది స్వామితత్వం. భక్తుల విషయంలో తన స్వతంత్రాన్ని పక్కన పెట్టేస్తాడు. అందుకే మన వాళ్ళు నిన్న స్వామిని ఎట్లా కళ్ళు తెరవాలో ఆదేశించారు. ఈరోజు పాటలో గోదాదేవి స్వామిని లేచి క్రమంగా నడిచి వచ్చి సింహాసనంపై కూర్చుని తమ మొరను ఆలకించమని ప్రార్థిస్తుంది. నీకు తగిన అద్భుతమైన సింహాసనం ఉంది. దానిపై కూర్చుని ఉంటే మేం అడిగినవి తప్పకుండా ప్రసాదిస్తావు. దానిపై నీవు కూర్చుంటే మేము ఒక కార్యాతులమై వచ్చాం. మేం ఏం చేయదలుచుకున్నామో తెలుసుకుని మేం ఎట్లా చెయ్యాలో మాకు తెలుపు. ఈ ప్రక్రియలో భాగంగా గోదాదేవి స్వామిని లేచి రమ్మని చెబుతుంది. ఒక సిరియ సింహం అంటే సంకల్ప విశిష్టుడైన స్వామి సింహం ఎలాగైతే తనంతట తాను లేచిందో సృష్టి ఎవరో ప్రేరేపిస్తే చేసేది కాదు, తనంతట తానుగా ఐచ్ఛికంగా చేసేది. ఇక సింహం ఎలాగైతే తన తీక్ష్ణమైన కళ్ళు తెరిచిందో పరమాత్మ తనలోంచి తేజస్సును బయటకు తీస్తాడు. సింహం తన జూలును విప్పార్చి తన పరిమళాన్ని అన్ని వైపులా వెదజల్లినట్లే పరమాత్మ పరిమళం కల భూమిని దానిలోంచి నీటిని బయటకు తీస్తాడు. ఇక సింహం పడి అన్ని వైపులా పొర్లుతున్నట్లుగా పరమాత్మ త్రిఉత్కరణం చేశాడు. ఇక సింహం ఎలాగైతే సాగిందో పరమాత్మ తన సృష్టి కార్యాన్ని సాగించాడు. ఏర్పడ్డ ఒక్కో అండంలో ఒక్కో బ్రహ్మను ఉంచాడు. సింహం ఎలాగైతే గర్జించిందో తాను బ్రహ్మకు వేదాలని ఉపదేశం చేశాడు. ఇక సింహం తన యాత్రను ముందుకు సాగించినట్లే పరమాత్మ అన్నిటిలో అంతర్యామి అయి ఉన్నాడు. ఇక్కడ గోదాదేవి నాభి స్థానంలో పవలించి ఉన్న ఆ అంతర్యామిని తన హృదయ సింహాసనంలోకి నిలిచి ఉండేలా రమ్మని భావిస్తుంది.
గర్భాలయాల్లో ఉండే మూర్తి కదలడు కనుక కదిలే రూపంలో ఉత్సవ విగ్రహంగా మనకు దర్శనమిస్తాడు. గోదాదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మను బయటకు రమ్మని వచ్చి సింహాసనంపై కూర్చోమని అర్థిస్తుంది. ఇక్కడ సింహాసనం అంటే మన హృదయ సింహాసనం. జ్ఞాన అజ్ఞాన, ఐశ్వర్య అనైశ్వర్య, ధర్మ అధర్మ, వైరాగ్య హ్యాదులు అన్నీ కలిసి ఉండే ఈ ఆసనంలోంచి సృష్టికి కావలసిన సృజ్య వస్తువులు వస్తూ ఉంటాయి. ఇక ఆలయాల్లో అయితే ధర్మపీఠాసనం అంటారు. ఇక శ్రీకృష్ణ భవనంలో సింహాసనం. ఇన్నిటినీ భావిస్తూ ఆండాళ్ శ్రీకృష్ణుణ్ణి దానిపై కూర్చోమని చెబుతుంది. గుహలోన నిద్రించు సింహరాజము లేచి పెలపెలార్చి ఒళ్ళు విరుచుకునుచు జూలు విదిలించి గర్జించే వేట కొరకు చూపు సారించి ఒడుపుగా నడుచురీతి సింహ శార్దూల వృషభ సామజ చతుర్గతుల నీవు సంభ్రమాశ్చర్య ఆనంద భయములన్నీ కలుగజేయుచూ వచ్చి వాకిట కొలువు తీర్చి మేము పట్టిన సిరినోము చివరి వరకు కర్త కర్మ క్రియలన్నీ నీవే అగుచు, తల్లి తండ్రియు దైవము నీవే అగుచు మమ్ము దరిచేర్చు గోపాల చక్రవర్తి. ఇదే 23వ పాసురం యొక్క అర్థం.